భారతదేశ రాజ్యాంగానికి రూపకల్పనకు పాటుపడ్డ వీరవనిత ఆవిడ. పద్నాలుగు సంవత్సరాల వయసులోనే స్వాతంత్ర ఉద్యమంలోకి అడుగుపెట్టిన ధీర వనిత ఆవిడ. మహిళల హక్కుల గురించి, వికలాంగుల హక్కుల గురించి బ్రిటిష్ జడ్జి ముందు నిరంతర కృషి చేసిన న్యాయవాది ఆవిడ. మహారాణిలా చూసే నా మాతృభాషని వదిలి నన్ను బానిసలాగా చూసే ఆంగ్లం నాకు అక్కర్లేదని గర్జించి చెప్పిన IRON LADY OF ANDHRA ఆవిడే దుర్గాబాయి దేశ్ముఖ్. దుర్గాబాయి గారి గురించి ఈరోజు స్పెషల్ వీడియో. నమస్తే, welcome to reflection news. భారతదేశ చరిత్రకారులు ఎక్కడ చూసినా ఆయన అది చేశాడు, ఈయన ఇది చేశాడు అంటూ ఎక్కడ చూసినా మగవారి గురించే చరిత్ర పుస్తకాలు నింపేశారు. కానీ చరిత్రకారులు మరిచిన చరిత్రలో కొంతమంది చేసిన కృషి, వాళ్ళు చేసిన త్యాగాలు మాత్రం వాళ్ళని సజీవంగానే ఉంచుతాయి. అందులో ఒక్కరే దుర్గాబాయి దేశ్ముఖ్. పంతొమ్మిది వందల తొమ్మిది జూలై పదిహేనున ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో దుర్గాబాయి దేశ్ముఖ్ ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. దుర్గాబాయి తండ్రి చిన్నప్పుడే మరణించడంతో ఆమె బాల్యంలో కుటుంబం కష్టాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. చిన్నతనం నుండే దుర్గాబాయికి చదువుపై అమితమైన ఆసక్తి ఉండేది. కానీ అప్పుడున్న పరిస్థితుల వల్ల ఇంకా అప్పటి సమాజంలో ఆడపిల్లల చదువుకి ప్రాధాన్యత ఇవ్వకపోవడం ఆమెను మానసికంగా వేదనకు గురిచేసింది. ఈ కట్టుబాట్ల మధ్య కుమిలిపోతున్న దుర్గాబాయికి ఎనిమిదేళ్ల వయసులోనే బాల్య వివాహం చేశారు. కానీ దుర్గాబాయి సమాజం వేసిన సంకెళ్ళని తెంచాలనుకుంది. చదువుకుందామన్నా చదువుకోనివ్వని సమాజాన్ని చూసి దుర్గాబాయి సమాజంలోని లోపాలను ప్రశ్నించింది. నా వయస్సు చదువుకునే వయస్సు, నాకున్న గోల్స్ని నెరవేర్చుకోవాల్సిన వయస్సు అని దుర్గాబాయి తన భవిష్యత్తు, జీవిత అభివృద్ధి, ఇంకా తన చదువు కోసం దుర్గాబాయి ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. జీవితాన్ని భర్తతో కొనసాగించడానికి నిరాకరించింది. తన జీవితం మీద హక్కుని దుర్గాబాయి గుప్పెట్లో పెట్టుకొని దుర్గాబాయి భర్త నుండి దూరంగా వెళ్ళి మళ్ళీ ఎప్పటికీ తిరిగి రాలేదు. నిజమైన పోరాటం ఇక్కడి నుంచే మొదలైంది. తన కలలను సాకారం చేసుకోవడానికి సమాజంతో ఆమె చేసిన అకుంఠిత పోరాటంలో ఎన్నో గాయాలైనా వెనక్కి చూడకుండా దుర్గాబాయి ముందుకు కొనసాగింది. భర్త నుండి దూరంగా వెళ్ళి చదువుకుంటున్న దుర్గాబాయి చదువులో అసాధారణ ప్రతిభతో కొనసాగుతుండగా తొమ్మిదవ తరగతిలోనే ANDHRA రాష్ట్రంలో ఇంగ్లీష్ భాషపై తిరుగుబాటు చేపట్టింది. మన దేశ భాషలే అభివృద్ధికి మూలాధారం, మనల్ని బానిసలుగా చేసిన ఆంగ్ల భాష మనకు అనవసరం అనే నినాదంతో స్కూళ్ళలోనే హిందీకి మద్దతు తెలుపుతూ ఉద్యమం చేసి చిన్న వయసులోనే విద్యార్థులకు నాయకత్వ వహించి విద్యార్థి వయసులోనే నాయకత్వ లక్షణాలను చూపించారు. అలాగే అప్పటికే హిందీ భాషపై తనకు మంచి అవగాహన ఉండడంతో పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆమె బాలికలకు కొత్త జాతీయ భాషలో బోధన కోసం బాలికా హిందీ పాఠశాలను ప్రారంభించారు. అదే ఏడాది పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఒక ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది.
కేవలం పద్నాలుగు సంవత్సరాల వయసులో దుర్గాబాయి కాకినాడలోని జరిగిన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సదస్సులో స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలి అని ఖాదీ ప్రదర్శనలకు ఇన్ఛార్జ్ వాలంటీర్గా సేవలందిస్తున్న సమయంలో కాంగ్రెస్ పార్టీలో ప్రముఖ నాయకుడైన జవహర్లాల్ NEHru అక్కడికి వచ్చారు. కానీ దుర్గాబాయి NEHru కి లోపలికి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంది. టికెట్ లేకుండా లోపలికి పంపడం కుదరదు అంటూ ఆవిడ ప్రముఖ నాయకుడైన NEHru ని అడ్డుకొని ఆవిడకి అప్పజెప్పిన కర్తవ్యం పట్ల ఉన్న బాధ్యతని దుర్గాబాయి చూపించింది. ఆ తర్వాతి కాలంలో MAHATMA GANDHI గారు ఉప్పు సత్యాగ్రహానికి ఇచ్చిన పిలుపుతో దుర్గాబాయి ప్రజల్ని సంఘటితం చేసి ఉద్యమాన్ని ముందుకు నడవడానికి కీలక పాత్ర వహించారు. దుర్గాబాయి ఎంతోమంది మహిళలను ఉద్యమంలో పాల్గొనేటట్లు ప్రోత్సహించి మహిళలకు శక్తి స్వరూపాన్ని పరిచయం చేసింది. పంతొమ్మిది వందల ముప్పై నుండి పంతొమ్మిది వందల ముప్పై మూడు మధ్య కాలంలో దుర్గాబాయి సంపూర్ణంగా బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా జరిపిన ఎన్నో ఉద్యమాల్లో పాల్గొనేందుకు ఆమె చాలాసార్లు జైలు శిక్ష కూడా అనుభవించారు. జైలు నుంచి విడుదలైన అనంతరం దుర్గాబాయి ANDHRA విశ్వవిద్యాలయం నుండి ఆమె రాజకీయ శాస్త్రంలో ఎంఏ, బిఏ పూర్తి చేశారు. ఆ తర్వాత మద్రాసు యూనివర్సిటీలో లాని అభ్యసించి పంతొమ్మిది వందల నలభై రెండులో లా డిగ్రీ సాధించారు. అనంతరం కొంతకాలం మద్రాస్ బార్ అసోసియేషన్లో న్యాయవాదిగా ప్రాక్టీస్ కూడా చేశారు. అలాంటి కాలంలో ఒంటరి మహిళ న్యాయవాదిగా ఎదగడం చాలా ఆశ్చర్యకర విషయం. ఇలా దుర్గాబాయికి తన జీవితం మొదలు నుండి తన చదువు పూర్తి చేసుకునేంత వరకు సమాజాన్ని చూస్తూ సమాజంలో కొనసాగుతున్న మూఢనమ్మకాలను, జరుగుతున్న అకృత్యాలను మెరుగుపరచాలన్న ఒక ఆత్మ బలంతో, దృఢ సంకల్పంతోనే ముందుకు సాగింది. అటు చదువులో ఇటు స్వాతంత్ర సమరంలో ముందు వరుసలో ఉన్న దుర్గాబాయికి ఆ రోజు జీవితాన్ని మార్చేసింది. అప్పుడు స్వాతంత్ర పోరాటంలో హీరో అయిన MAHATMA GANDHI నుండి పిలుపు రావడంతో దుర్గాబాయి జీవిత లక్ష్యంలో ఒకటి నెరవేరింది. ఆ తర్వాత GANDHI దారిలో నడుస్తూ ఆయన పిలుపు మేరకు దుర్గాబాయి దేశంలో తయారు చేసిన ఖాదీ వస్త్రాలను ధరించడం, విదేశీ వస్తువులను బైకాట్ చేయడం, ఇంకా అప్పటి నుండి GANDHI ఇంకా ప్రముఖులతో కలిసి దుర్గాబాయి స్వాతంత్ర్య ఉద్యమంలో కుడి భుజంగా నిలిచి ఉద్యమాన్ని ముందుకు నడిపింది. ఆమె న్యాయవాదిగా పనిచేస్తూనే మహిళల విద్యాభివృద్ధి ఇంకా మహిళల హక్కుల పరిరక్షణ కోసం అనేక కార్యక్రమాలు చేపట్టారు. అప్పటికే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో దుర్గాబాయి స్థాపించిన ANDHRA మహిళా సభ ద్వారా వేలాది మంది మహిళలకు విద్యా, వైద్య సేవలు మరియు ఎంప్లాయ్మెంట్ శిక్షణ కూడా అందించారు. ఆ తర్వాతి కాలంలో దుర్గాబాయి పంతొమ్మిది వందల నలభై ఆరులో అంబేద్కర్తో కలిసి భారత రాజ్యాంగ సభకు సభ్యురాలిగా దుర్గాబాయికి ఆవిడ కృషికి ఒక గొప్ప అవకాశం లభించింది. ఆవిడ చిన్నప్పటి నుండి కన్న కల సమాజంలోని మూఢనమ్మకాలని పాలద్రోలాలని, మహిళలకు హక్కులను లభించాలని ఆనాటి కళని అందరి ముందు పెట్టింది. మహిళలకు విద్యా, సమానత్వం, హక్కుల పరిరక్షణ వంటి అంశాలను వినిపించింది.
రాజ్యాంగం అనేది పుస్తకంలో ఉండే పదాల సమాహం కాదు, అది ప్రతి పౌరుని గౌరవించే జీవ ప్రాణం అని ఆవిడ రాజ్యాంగాన్ని అపార గౌరవంతో రాజ్యాంగ సభలో పాల్గొనేది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం అనంతరం దుర్గాబాయి దేశ నిర్మాణంలో కూడా పాలు పంచుకున్నారు. సెంట్రల్ సోషల్ వెల్ఫేర్ బోర్డు ద్వారా దేశవ్యాప్తంగా మహిళల శిక్షణ కేంద్రాలు, అనాథ ఆశ్రమాలు మరియు ఆరోగ్య కేంద్రాలను నెలకొల్పారు. అలాగే దేశాభివృద్ధికి దారితీసే పథకాలపై విధానాలు రూపొందించడంలో కీలక పాత్ర వహించారు. పంతొమ్మిది వందల యాభై మూడులో ఆమె భారతదేశపు తొలి ఆర్బీఐ గవర్నర్ అయిన సిడి దేశ్ముఖ్ గారితో చాలా కాలం స్వాతంత్ర ఉద్యమంలో పరస్పర ఆలోచనల విధానాలలో సమానత్వం ఉండడం వాళ్ళిద్దరి మధ్య ప్రేమగా దారితీసింది. తర్వాత దుర్గాబాయి గారు సిడి దేశ్ముఖ్ గారిని వివాహం చేసుకున్నారు. ఇద్దరు దేశానికి సేవ చేయాలనే లక్ష్యంతో వారి జీవితాన్ని కొనసాగించారు. ఈ బంధం ద్వారా ఆమె వ్యక్తిత్వం మరింత బలపడింది. ఆమె జీవితంలోని ప్రతి దశ, ఆమె చేసిన ఘర్షణలు ఈనాటి మహిళలకి ఆదర్శంగా మారాలి. బాల్య వివాహం నుండి రాజ్యాంగ సభ వరకు ఒక మహిళ సమాజాన్ని ఎలా గొప్పగా అభివృద్ధి దారిలోకి తీసుకురావచ్చని ఆవిడ నిరూపించారు. ప్రజాసేవ ఇంకా సామాజిక సేవలో ఆమె చేసిన కృషికి గాను పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అప్పటి భారత ప్రభుత్వం ఆమెను పద్మ విభూషణ్ అవార్డుతో సత్కరించింది. నిత్య సంఘర్షణలతో జీవిత చక్రాన్ని లాగుతూ దుర్గాబాయి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో డెబ్బై మూడు సంవత్సరాల వయసులో ప్రపంచాన్ని వదిలి వెళ్ళారు. కానీ ఆమె వదిలిపోయిన మార్గం, ఆమె వేసిన పునాదులు ఇప్పటికీ మన దేశంలో మహిళా సాధికారతకి నిలువెత్తు చిహ్నంగా నిలిచిపోతున్నాయి. శ్రీమతి దుర్గాబాయి దేశ్ముఖ్ గారు మనకి ఇచ్చిన అతిపెద్ద పాఠం సాహసం, సేవ, దృక్కోణం మరియు సమాజాన్ని మెరుగుపరచాలన్న తపన. ఆమె జ్ఞాపకార్థంగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో కేంద్ర సోషల్ వెల్ఫేర్ బోర్డు సిఎస్డబ్ల్యూబి ద్వారా డాక్టర్ దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళల అభివృద్ధి అవార్డు మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో స్థాపించబడింది. దుర్గాబాయి దేశ్ముఖ్ గారి జీవితం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది, ఒక వ్యక్తి, ప్రత్యేకించి ఒక మహిళ ఎంత బలంగా సంకల్పంతో సమాజాన్ని మార్చగలదో అని. చిన్న వయసులోనే అవమానాల మధ్య ఎదిగి దుర్గాబాయి విద్యను ఆయుధంగా మార్చుకొని సమాజాన్ని న్యాయంగా తీర్చిదిద్దేందుకు పనిచేశారు. దుర్గాబాయి ఒంటరిగా పోరాడిన లక్షల మందికి ఆశ చూపిన మార్గదర్శిగా నిలిచిన ఆదర్శ మహిళ. ఇంకా ఆమె స్థాపించిన సంస్థలు, దుర్గాబాయి న్యాయ వేదికలపై ఇచ్చిన వాదనలు, రాజ్యాంగ సభలో చేసిన ప్రసంగాలు, ఇవన్నీ దేశాన్ని నిర్మించడంలో చేసిన దోహదాన్ని నిరూపిస్తాయి. కానీ దుర్గాబాయి గారి కథ ముగిసేది కాదు. ఎందుకంటే దుర్గాబాయి ఆశయాలు, దుర్గాబాయి కలలు, దుర్గాబాయి ఉద్యమాల ఊసు ఇంకా ఈ దేశ గాలి నీటిలో నడుస్తూనే ఉన్నాయి. దుర్గాబాయి జీవితం ఒక దీపంలా మౌనంగా వెలుగుతూ ఇప్పటికీ వేలాది మందికి దారి చూపిస్తుంది. ఈ వీడియో మీద మీ ఒపీనియన్స్ తప్పకుండా కామెంట్ల రూపంలో చెప్పండి, మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి వీరవనితలకి, నిత్య నూతన జీవితంలో ఘర్షణలు కొనసాగిస్తున్న వాళ్ళకి ఇది షేర్ చేసి వారి విజయానికి కారణం అవ్వండి. జై హింద్, భారత్ మాతాకి జై.